డిఎస్సీ ఎప్పుడు ఇస్తారు? మెగా డిఎస్సీ పేరుతో టీచర్ అభ్యర్థులతో బాబు సర్కార్ ఆటలు. 16,347 పోస్టులు ఇస్తామంటూ సీఎం చంద్రబాబు తొలి సంతకం. వైఎస్ జగన్ ప్రభుత్వం ఇచ్చిన డిఎస్సీ నోటిఫికేషన్ రద్దు చేసిన బాబు సర్కార్. 8 నెలలవుతున్న మెగా డిఎస్సీపై కప్పదాట్లు, రకరకాల సాకులతో వాయిదాలు, కాలయాపనపై అభ్యర్థుల ఆగ్రహం. అవనిగడ్డలో రోడ్డెక్కిన ఉపాధ్యాయ అభ్యర్థులు మెగా డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్. సో ఏదైతే అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల హామీల్లో చెప్పింది. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సీ చేపడతామని చెప్పారు. టెట్ అయితే పూర్తి అయింది. బట్ మెగా డిఎస్సీ ఎప్పుడు ఇస్తారు అన్న దానికోసం, ఎందుకంటే అప్పటి నుంచి కోచింగ్లు తీసుకుంటున్న వాళ్ళు, అంటే ఎప్పుడెప్పుడు డిఎస్సీ పడుతుందా అని చెప్పేసి దానిపైన ఉన్న వాళ్ళు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నారు డిఎస్సీ కోసము. గత ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు డిఎస్సీ ఇచ్చారు. తర్వాత ఎన్ని కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ నేపథ్యంలో అప్పుడు డిఎస్సీ నిర్వహించలేదు. తర్వాత ఎన్నికల హామీల్లో టీడీపీ ఏదైతే ఉందో టీడీపీ పార్టీ మెగా డిఎస్సీ ఇస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చారు, టెట్ అయితే చేశారు. మరి మెగా డిఎస్సీ ఎప్పుడు ఇస్తారు? ఎందుకంటే అలా వాళ్ళు ప్రిపేర్ అవుతూనే ఉండాలి జీవితకాలం. చెప్పారు, హామీలు నెరవేర్చాలి, మెగా డిఎస్సీ ఇస్తామన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే మెగా డిఎస్సీ అంటే చాలామంది ఏమనుకున్నారు, ఏ 40-50 వేల పోస్టులు లేదా 60,000 పోస్టులు ఇస్తారనుకున్నారు. కానీ అక్కడ చూసుకుంటే కనుక మొత్తం తిప్పి తిప్పి కొట్టిన 13,000 లోపు 13,000 దాకా ఉన్నాయి. సో మెగా అంటే మరి మీనింగ్ తెలుసో లేదో మనకైతే తెలియదు, కానీ చాలామంది అయితే కనుక అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో ఇదే నెలకొంది. ఏంటి మెగా అంటే కూడా మీనింగ్ తెలీదా? ఏదైతే 16,000 పోస్టులు, 16,000 పైచిలకు పోస్టులు ఇస్తామన్నారు, ఇది మెగా డిఎస్సి ఎలా అవుతుందని కూడా చాలామంది అభ్యర్థులు అయితే కనుక నిరుత్సాహపడ్డారు. మరి సరే, చెప్పినది 16,000 పైచిలకు పోస్టులు అయితే ఇస్తామని అన్నారు కదా, అవైనా కూడా రిలీజ్ చేయాలి కదా, 8 నెలలు అవుతోంది. మరి దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టి ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే కనుక ఎంతైనా ఉంది.